అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. okayogi atmakatha paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందుట్లో సందర్భంగా మరి అతని యొక్క ప్రియతమ విద్యార్థి అయిన కాశీ గురించి మనం తెలుసుకుంటున్నాము. కాశీ చనిపోవటం, అతను ఆత్మ ఎక్కడ ఉందో తెలుసుకుని ఆ పరమహంస గారు అతనితో కనెక్ట్ అవ్వాలని చూస్తారు. ఒక క్రియాయోగంలో ఒక ప్రక్రియ ద్వారా ఒక ఆయన ఆ యొక్క ఆత్మలోకంలో ఉన్న కాశీ యొక్క ఆత్మని ఈయన సంయోగం చెందాలి అనుకుంటారనమాట. దానికి ఈయన ఒక పద్ధతి ద్వారా సమాచారాన్ని అందిస్తాడు. కాశీ పంపించే అత్యల్ప ఆ వేగాన్ని కూడా ఈయన వేళ్లలోనూ, ముంజేతుల్లోనూ, వెన్నులోనూ అనుభూతం చేసుకోవచ్చని పరమహంస గారికి తెలుసు. ఎందుకంటే అతను ఈ పాటికే ఏ తల్లి గర్భంలోనూ పిండంగా శరీరధారణ చేసి ఉంటాడన్న నమ్మకం పరమహంస గారు కలిగింది. అందుచేత అతనున్న స్థలం ఏ దిశగా ఉందో కనుక్కోవడానికి పైకెత్తిన ఈయన చేతుల్ని ఒక యాంటీనాలుగా ఉపయోగిస్తూ ఈయన గుండ్రంగా తిరుగుతూ ఉండేవారనమాట. కాశీ చనిపోయిన తర్వాత ఆరు నెలల పాటు ఆ యోగ ప్రక్రియను తరగని ఉత్సాహంతో నిలకడగా సాధన చేసేవారు యోగానంద గారు. ఒకనాడు పొద్దున్న కలకత్తాలో జన సమర్థవంతంగా ఉన్న బౌ బజార్ అనే పేటలో కొంతమంది స్నేహితులతో పాటు నడుస్తూ మామూలు పద్ధతిలోనే చేతులు పైకెత్తుతారు. మొట్టమొదటిసారిగా ప్రతిస్పందన వస్తుంది. ఈయన వేళ్లల్లోంచి, అరచేతుల్లోంచి ఆ విద్యుద్వేగాలు లోపలికి ప్రసరిస్తూ ఉండటం కనిపెట్టి చాలా పులకించిపోతారు యోగానంద గారు. ఆ విద్యుత్ ప్రవాహాలు ఈయన చైతన్యంలోని ఒకానొక గహాంతర స్థానం నుంచి అత్యంత ప్రబలమైన ఆలోచనగా రూపాంతరం చెందాయి అని ఈయన ఆ తెలుసుకుంటారు. నేను కాశీని, నేను కాశీని, నా దగ్గరకు రండి అన్న సమాచారం పరమహంస గారికి ఆ రోజు అందుతుంది. సహజ లక్షణమైన కొద్దిపాటి బొంగురు గొంతుతో గుసగుసలాడుతున్నట్టుగా పిలిచిన పిలుపును మళ్ళీ మళ్ళీ వింటారు. ఆ స్నే ఈయన స్నేహితుడు ఒకడు చెయ్యి గుంజి పట్టుకుని ఆనందంగా చిరునవ్వు నవ్వుతారు వెంటనే. ఆయన ఒక స్నేహితుడు, కాశీ ఎక్కడుంది నేను తెలుసుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్తారు. ఈయన గిరగిరా తిరగటం ప్రారంభిస్తారండి. ప్రతి ఆత్మ కూడా పరిశుద్ధ స్థితిలో సర్వజ్ఞత ఉన్నదే. కానీ ఆత్మ కాశీ ఆత్మ కాశీ అనే పిల్లవాడి సహజ లక్షణాలన్నీ కూడా గుర్తుంచుకుందంట. కనుకనే అతన్ని గుర్తుపట్టేలా చేయటానికి అతనికి బొంగురు గొంతును అనుకరించింది అని చెప్తున్నారన్నమాట.
ఆహా, కాశీ ఆత్మ ఈ సందులో ఒక ఇంట్లో ఒక తల్లి కడుపులో ఉందన్నమాట అని అప్పుడు అనుకుంటారండి. ఈయన ఆయన స్నేహితులు కూడా ఆ సర్పెంటైన్ లైన్లోకి నడుస్తారు. పైకెత్తి ఉన్న ఈయన చేతుల్లో స్పందనలు ఇంకా బలమయ్యి వెనకటికి అవన్నీ కూడా స్పష్టమవుతాయి. ఏదో ఒక అయస్కాంత శక్తి పనిచేసి పరమహంస గారిని రోడ్డు కుడి పక్కకు లాగేస్తుంది. ఆ ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్ళేసరికి కాళ్ళు స్తంభించిపోవటం చూసి ఆశ్చర్యపోతారండి పరమహంస గారు. ఎందుకంటే ఒక పని మనిషి వచ్చి తలుపు తీస్తుంది. అయ్యగారు ఇంట్లో ఉన్నారని చెప్తుంది. ఆయన రెండో అంతస్తు నుంచి మెట్లు దిగి వచ్చి సంగతి ఏమిటన్నట్టు ఒక చిరునవ్వు నవ్వుతారు ఈయన చూసి. ఆయన ఏమంటాడంటే, ఇంటి యజమాని, మీరు మీ భార్య సంతానం కలుగుతుందని సుమారు ఆరు గంటల నెలల నుంచి ఎదురు చూస్తున్నారా, దయచేసి చెప్పండి అని పరమహంస గారు అడుగుతారనమాట. ఎందుకంటే చాలా మంది మానవులు భౌతికంగా మరణించిన తర్వాత సూక్ష్మలోకంలో ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాల వరకు ఉంటూ ఉంటారు. కానీ జన్మ జన్మకు మధ్య ఇంత వ్యవధి ఉండాలన్నా నిశ్చిత నియమాలైతే ఏదీ లేదనమాట. భౌతిక శరీరంలో కానీ సూక్ష్మ శరీరంలో కానీ ఒక మనిషికి కేటాయించిన జీవితకాలం అతని కర్మానుసారంగా పూర్వ నిర్ధారితమై ఉంటుంది. చావు చిన్న చూపు అనిపించుకునే నిద్ర కూడా ఎంతో ఆవశ్యకమైంది అని చెప్తున్నారు. ఆత్మ సాక్షాత్కారం పొందని జీవిని ఇవి ఇంద్రియ బంధాల నుండి తాత్కాలికంగా విముక్తం చేస్తాయి. మానవుడికి మౌలిక ప్రకృతి ఆత్మ కనుక అతడు నిద్రలోను చావులోను తన అశీస్ ఆ శరీరతత్వాన్ని పునర్జీవింపచేసే జ్ఞాపికలు కొన్ని పొందుతాడనమాట. హిందూ పవిత్ర గ్రంథాల్లో చెప్పిన ప్రకారం సమతులన కర్మ నియమం, అలాగే చర్య ప్రతిచర్యలకు, కార్యకరణాలకు, బీజవాస ఫలోబ్ధులకు సంబంధించింది. ప్రతి మనిషి తన నైసర్గిక ధర్మ వర్తనంలో తన ఆలోచనల ద్వారా, చేతల ద్వారా తన భవిష్యత్వాన్ని తానే మలుచుకుంటాడు. తెలివిగాను తెలివి తక్కువగాను అతడు చాలనం చేసిన విశ్వశక్తులు ఒక బిందువు దగ్గర మొదలై వృత్త పరిధి తప్పనిసరిగా ఆ బిందువు దగ్గరికి తిరిగి వచ్చి ఆ వృత్తం ఏమవుతుంది, పూర్తయినట్లుగా ఆరంభ కేంద్రమైన అతని దగ్గరికి తప్పనిసరిగా తిరిగి రావాలి. అలాగే ఈ ప్రపంచం ఒక గణిత సమీకరణం లాగానే కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు దాన్ని ఎలా తిప్పు దానంతట అదే సమతులనం చేసుకుంటుందంట. నిశ్శబ్దంగా నిశ్చయంగాను ప్రతి రహస్యము కూడా వెల్లడవుతుంది. ప్రతి నేరానికి శిక్ష పడుతుంది. ప్రతి సుగుణానికి బహుమతి వస్తుంది. అంతేకాకుండా ప్రతి అన్యాయానికి పరిహారం లభిస్తుంది. అంతేకాదు, జీవిత అసమానత్వం వెనుక ఉన్న కర్మను న్యాయసూత్రంగా అవగాహన చేసుకున్నప్పుడు మానవ మనసులో దేవుడి మీద, మానవుడి మీద ఉన్న ఆగ్రహం తొలగిపోవటానికి అది తోడ్పడుతుంది. ఎంత చెప్పారో చూడండి అసలు.
అవునండి. అప్పుడు ఈయన అడుగుతారు కదా, మీరు మీ భార్య సంతానం కలగటానికి ఎదురు చూస్తున్నారంటే అవును అని చెప్తారు. కాశీ గురించి ఈయన ఇచ్చిన వాగ్దానం గురించి విన్న మీదట ఆ ఎంతో ఆయన ఆశ్చర్యచకితుడై ఈయన వృత్తాంతం అంతా కూడా పరమహంస గారు చెప్పిందంతా వింటారండి. పసిమి ఛాయలు గల అబ్బాయిలా పుడతాడు మీకు అని చెప్తారు. అతని ముఖం వెడల్పుగా ఉంటుంది, నుదుటిపైన ఒక సుడి ఉంటుంది అని, అతని ప్రవృత్తి ఆధ్యాత్మిక వైపే మొగ్గి ఉంటుంది అని చెప్తారు. తరువాత పసివాడిని చూడటానికి వెళ్తారు. అతనికి కాశీ అన్న పాత పేరే పెట్టారు ఆ తల్లిదండ్రులు కూడా. చూడండి, ఆ పసితనంలో కూడా అతనిలో ఈయన రాంచీ ప్రియశిష్యుడి పోలికలు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. పిల్లవాడు ఈయన చూస్తూనే ఎంతో ఆప్యాయతను కనబరుచుతాడు. చాలా ఏళ్ల తర్వాత కిషోరావస్థలో ఉన్న ఆ పిల్లవాడు పరమహంస గారు అమెరికా ఉన్న అమెరికాలో ఉన్నప్పుడు ఇంకొక ఉత్తరం రాస్తాడండి. సన్యాస మార్గంలో సాగాలని తాను గాఢంగా అభిలషిస్తున్నట్టు వివరిస్తాడు. వెంటనే అతన్ని హిమాలయాల్లో ఉన్న గురువు దగ్గరికి పంపిస్తారు పరమహంస గారు. పునర్జన్మ ఎత్తిన కాశీని ఆ హిమాలయ గురువు శిష్యుడిగా స్వీకరిస్తారు. ఇది కాశీ యొక్క జన్మ రహస్యం. మళ్ళీ అతను మరో జన్మ ఎత్తడం, మళ్ళీ పరమహంస గారు కలుసుకోవటం అంతా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. Thank you for watching. రేపు ఇంకొక చాప్టరు తెలుసుకుందామండి.